Hello everyone, welcome to my channel jobs track technical. మనం రీసెంట్గా మన ఛానల్ యూపీఎస్సికి సంబంధించిన ESIC నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏదైతే వీడియో చేశామో దాని గురించే ఈ అప్డేట్ దాని గురించే. ఆ రిక్రూట్మెంట్ యొక్క సిబిటి డేట్ అయితే అనౌన్స్ అయింది. ఎగ్జామ్ ఎప్పుడంటే మనకు ఎగ్జామ్ వచ్చేసరికి 7th July 2024 Sunday రోజు. అండ్ టైం వచ్చేసరికి మధ్యాహ్నం 2 PM నుంచి 4 PM వరకు. సబ్జెక్ట్ అండ్ కోడ్ వచ్చి నర్సింగ్ 02. అండ్ ఇక్కడ మనం స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే test will be of 2 hours duration. అన్ని క్వశ్చన్కి ఈక్వల్ మార్క్స్ ఉన్నాయి. ఆబ్జెక్టివ్ టైప్లోనే ఎంసీక్యూస్, ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ అయితే ఉండడం జరుగుతుంది. పెనాల్టీ ఫర్ రాంగ్ ఆన్సర్ ఉంది, 1/3 పెనాల్టీ ఉంది. ఒకవేళ క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే నో పెనాల్టీ. టోటల్ ఎగ్జామ్ వచ్చేసి 300 మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సిలబస్ వచ్చేసరికి మనకు nursing foundation, medical surgical nursing including pathology and pharmacology, nursing education including e technology, paediatric nursing, mental health nursing, nursing management. ఈ నర్సింగ్ కోర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన హెడ్డింగ్స్ అయితే ఇక్కడ టైటిల్స్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన సిలబస్ మాత్రమే వస్తుంది. వెయిటేజ్ వచ్చేసరికి 100 ఇంటర్వ్యూ అలాంటిది ఏం లేదు, డైరెక్ట్ సిబిటీ ఏదైతే ఉందో దానికి 100% వెయిటేజ్ కన్సిడర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఒకసారి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. ఈ admit cards of the candidates of commission exam will be release 1 week prior to the date of exam. అంటే 7th జూలైకి ఎగ్జామ్ ఉంది కాబట్టి 1 జూలై నుంచి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది వెబ్సైట్లో హాల్ టికెట్స్. అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే అప్లై చేశారో ESIC నర్సింగ్ ఆఫీసర్ కోసం దానికైతే ఒకసారి మీరు అప్లై చేసుకోండి, ఇది చెక్ చేసుకోండి వెబ్సైట్కి వెళ్ళి. 7th రోజు అయితే ఎగ్జామ్ ఉంది. Items allowed and not allowed in the exam hall అని చెప్పి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ పోస్టులు వచ్చి 1932 పోస్టులు ఉన్నాయి. దాంట్లో మనకు యూఆర్ వాళ్ళకి 892, EWS 193, OBC 446, SC 235, ST 164, PWD క్యాండిడేట్స్కి 168 ఉన్నాయి. సో ఎవరైతే అప్లై చేశారో ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి, ఒకసారి చెక్. జూలై 1 రోజు అయితే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా అప్లై చేసి ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.
అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్ ఇవ్వబోతున్నారో వాళ్ళైతే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి ఒకసారి. In handling of OMR test booklet, write clearly in black point pen the center, subject code, OMR sheet. Offline exam OMR sheet బేసిస్లో ఉంటుంది. ఇలా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకొని మీ ఎగ్జామ్ అయితే ఇవ్వండి. జూలై 7 రోజు ఎగ్జామ్ మధ్యాహ్నం 2 to 4. Weightage కూడా మొత్తం సిబిటీ ఎగ్జామ్కే ఉంది. ఎలాంటి అంటే వేరే ఎలా ఇంటర్వ్యూ కానీ అలాంటివి ఏం లేవు. సిబిటీ కనుక మీరు క్రాక్ చేసినట్టయితే జాబ్ మీకే. సో ఇలాంటి వీడియోస్ ఏవైతే పోస్ట్ చేస్తున్నామో ఛానల్లో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you.